గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహత్యం నందలి 25వ రోజు పారాయణంలోకి వెళ్దాం. నిన్నటి రోజున పృథు మహారాజుకి మన నారద మహర్షి చెప్తూ ఉన్నారు కదా, తులసి ధాత్రి మహిమ. ఎవరైతే ఆ తులసి ధాత్రి మహిమను వింటారో వాళ్ళకు ఉన్నటువంటి దరిద్రం అంతా పోతుంది అని కూడా చెప్పారు. ఇవాళ అడుగుతున్నారు ఆయన పృథు మహారాజు నారద మహర్షిని, అయితే ఇంతకు పూర్వం ఎవరైనా ఈ కార్తీక వ్రతాచరణ చేశారా? ఎవరికైనా అటువంటి అనుభవాలు ఏమైనా కలిగాయా? కాబట్టి నువ్వు ఇప్పటిదాకా చెప్పిందంతా చాలా బాగా చేసావు, చెప్పు. కాబట్టి ఈ కార్తీక వ్రతం ఎవరెవరి చేత ఎలా ఆచరింపబడింది, ఆ విషయాలన్నీ కూడా వినాలని కుతూహలంగా ఉంది, చెప్పు అంటారు. వెంటనే నారద మహర్షి ఇలా చెప్తున్నారు. చాలా కాలం పూర్వం సహ్య పర్వత భూమిని కరవీరము అనేటటువంటి ఒక ఊరుంది. దాంట్లో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, కార్తీక వ్రతాచరణుడు అయినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన నిత్య సంధ్యావందనాదులు తూచా తప్పకుండా ధర్మంగాను న్యాయంగాను ఉంటూ కార్తీక వ్రతాచరణ చేస్తూ ఉండేవారు. ఈయన రోజు ఏం చేశారు, ఒక కార్తీక మాసంలో ఆ బ్రాహ్మణుడు విష్ణు జాగరణ చెయ్యాలని అనుకుని తెల్లవారుజామునే లేచి పూజకు కావాల్సినటువంటి సంభారాలన్నీ సమకూర్చుకుని విష్ణాలయానికి వెళ్తూ ఉన్నారు. అప్పట్లో మరి అంతా అరణ్యాలన్నీ దాటుకుని వెళ్ళాలి కదా. ఒక అరణ్యం గుండా వెళ్తే చాలా భయంకరంగా ఉన్నటువంటి ఒక విపరీతమైన వికృతాకారం గల నల్లటి పెదాలు, ఎర్రటి కళ్ళుతో చాలా భయం గొలిపేటటువంటి ఒక ఆడ రాక్షసి కనిపించింది. కనిపించేసరికి ఈ బ్రాహ్మణుడికి భయం వేసింది. భయం వేసి వారి చేతిలో పూజకి కావాల్సిన సామాగ్రి అంతా ఉంది కదా, ఆ రాక్షసేమో బ్రాహ్మణుడి మీదకి వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తుంటే ఈ లోపల ఈయన హరినామస్మరణ చేస్తూ చేతిలో ఉన్నటువంటి కమండలంలో తులసి ఉందన్నమాట. తులసి భరితమైనటువంటి నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు భయంతోనో ఇంకో కారణంగానో ఇలా విదిలించాడు. ఆ నీళ్లు కాస్త కూడా ఆ రాక్షసి మీద పడ్డాయి. ఆ రాక్షసి మీద పడంగానే తనకి ఉన్నటువంటి పాపాలన్నీ పోయాయి. వెంటనే జ్ఞానం తెచ్చుకున్నదై ఆ రాక్షసి ఏం చేసింది, ఈ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు చూస్తే చాలా ధర్మపరాయణులా ఉన్నావు, చాలా విష్ణు భక్తుల్లా కనిపిస్తున్నావు. నా పేరు కలహ, నాకు ఈ జన్మ ఎందుకు వచ్చిందో నీకు చెప్తాను విను. ఇలాంటి జన్మ నేను ఎందుకు అనుభవించవలసి వస్తుందో చెప్తాను విను అంటూ చెప్తోందనమాట. ఆ కలహ అనేటటువంటి రాక్షసి తన పూర్వజన్మ వృత్తాంతాన్ని స్మృతికి తెచ్చుకుని చెప్తూ ఉంది. పూర్వంలో అట సౌరాష్ట్ర దేశంలో భిక్షుకుడు అనేటటువంటి బ్రాహ్మణుని యొక్క భార్య ఈవిడ.
భర్త మాట వినేది కాదు, భర్తను లెక్క చేసేది కాదు. పైగా భర్త ఒకవేళ మంచి చెప్పినా కూడా ఆ మంచిని చెవిని పెట్టుకుండేది కాదు. ఒక దానం కానీ, ఒక ధర్మం కానీ, ఒక మంచి మాట కానీ ఎప్పుడూ లేదుట ఈ కలహ అనేటటువంటి రాక్షసి. తన వృత్తాంతం చెప్తోందనమాట. నేను అలా కలహకారినై అహంకరించి ఉన్నందువల్ల నాతో విసిగిపోయాడు నా భర్త. ఎలాగో తను రెండవ వివాహం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నాడు. నేను సుఖపెట్టలేదు సరికదా, అతనికి ఎప్పుడైతే రెండో వివాహం చేసుకోవాలన్న తలంపు కలిగిందని చెప్పి నాకు తెలిసిందో నేను ఓర్చుకోలేక విషం తాగి నా దేహాన్ని వదిలేశాను, ఆత్మహత్య చేసుకున్నాను అని చెప్తాను. యమదూతలు నన్ను తీసుకెళ్లారు. తీసుకువెళ్ళి యముడి దగ్గర పంచాయతీ పెట్టారు. ఈవిడ ఏమేం చేసిందో చెప్పు అంటే, ఈవిడ ఎప్పుడూ కూడా ఒక్క మంచి పని కూడా చేయలేదు. అన్నమంతా తనే తినేసేది, భర్తకి ఎప్పుడు అన్నం పెట్టేది కాదు. పంచభక్ష ప్రమాణాలన్నీ తను చేసుకునేది తప్ప భర్తను పట్టించుకుండేది కాదు. భర్త సేవ చేయలేదు, భర్త మాట వినలేదు. పైగా భర్తని ఎప్పుడూ కూడా దుర్భాషలాడుతూ ఉండేది. ఒక దానం కానీ, ధర్మం కానీ, పూజ కానీ, దీపారాధన కానీ ఏ ఒక్క పుణ్యకార్యము కూడా తను జీవించినంత కాలము ఎప్పుడూ చేయలేదు అంటూ అక్కడ చిత్రగుప్తుడు వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా చెప్పేశారు. వెంటనే అందువల్ల వెంటనే యమధర్మరాజు ఏం చేశాడు, మేక జన్మ ఎత్తాలి అని చెప్పి చెప్పించాడు. అంతేకాదు, నిత్యము భర్తను బాధించి అతని మనసుకు బాధ కలిగించేలాగా ప్రవర్తించింది కాబట్టి పందిగా పుట్టాలట. అలాగే వండిన వంటను తానొక్కతే తినేసేది కాబట్టి పిల్లి జన్మ కూడా ఎత్తాలి. పిల్లి జన్మ ఎత్తడమే కాదు, తనకు పుట్టిన పిల్లలను తనే తినుగాక అని అన్నాడు. భర్త ద్వేషిణి ఆత్మహత్య చేసుకున్నందుకు గాను, ఆత్మహత్య అంటే అసలు ఎవరూ చేసుకోకూడదు అనమాట. ఆత్మహత్య మహాపాపం. ఆ జీవి ఎక్కడికి వెళ్ళదు. అది చాలా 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 ఇంకా ఆ జీవి అక్కడి నుంచి వెళ్ళాలంటే ఎన్నో రకాలైనటువంటి కర్మలు, ఏ కర్మలు చేస్తారో ఆత్మ ప్రేత రూపంలో ఉంటే ప్రేత రూపానికి విముక్తి ఉండదు. అందుకని ఈ భర్త మీద ద్వేషంతో ఆత్మహత్య చేసుకుంది కాబట్టి ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపంలో కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి ఆ తర్వాత 3 రకాలైనటువంటి జన్మలు ఎత్తి రకరకాలుగా అందరితోటి నిందించబడేటటువంటి జన్మలు ఎత్తుగాక అని చెప్పించేశాడు రకరకాలుగా. అంటే తనకు ఉన్నటువంటి శిక్షలన్నీ కూడా అన్ని రకాల జన్మల్లోనూ వేసేసాడు. వేసేస్తే సరే, అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను 500 సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరంతో ఆకలి దప్పులతో అల్లాడుతూ ఉన్నాను. అప్పుడు నేను చేసిన పాపాలకు నేను చింతిస్తూ ఉన్నాను, కానీ నేనేం చేయలేను.
తర్వాత కృష్ణా సరస్వతి సంగమ స్థానమైనటువంటి దక్షిణ దేశానికి వస్తే అక్కడ ఉన్నటువంటి శివగణాలన్నీ నన్ను తరిమి కొట్టాయి. తరిమికొస్తే ఇదిగో ఇలా అరణ్యంలో పడ్డాను. ఏమో ఏ జన్మలోనో ఏదో కాస్త ఏముందో తెలియదు, కానీ నీ చేతితో నీ దర్శన భాగ్యం కలిగింది. నీ చేతిలో ఉన్నటువంటి తులసి దళాలతో ఉన్నటువంటి నీరు నా మీద పడంగానే నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది, నా పాపాలు పోయాయి. పుణ్య తేజస్సుడైనటువంటి నీ యొక్క దర్శన భాగ్యం కూడా నాకు కలిగింది. కాబట్టి ఓ బ్రాహ్మణోత్తమ, ఈ ప్రేత శరీరం నుంచి తర్వాత ఎత్తవలసినటువంటి మూడు దారుణమైనటువంటి జన్మల గురించి, వాటి నుంచి నాకు ఎలా ముక్తి కలుగుతుందో కాస్త చెప్పి నువ్వు పుణ్యం కట్టుకో అని చెప్పి ప్రాధేయపడింది. కలహ చెప్పిందంతా విన్నాడు ఈ బ్రాహ్మణుడు. పాప మనసు చాలా బాధపడింది. మనసు బాధ పెట్టుకుని కలత చెందిన మనస్సు కలవాడైనటువంటి బ్రాహ్మణుడు చాలాసేపు రకరకాలుగా ఆలోచించాడు. ఆలోచించి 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 దుఃఖపూరితమైనటువంటి హృదయంతో ఆ బ్రాహ్మణుడు ఈ కలహ అనేటటువంటి రాక్షసికి ఇలా చెప్తున్నాడు. ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వల్ల పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వాటిని ఆచరించలేదు కదా. ప్రేత శరీరంగా ఉన్నప్పుడు ఏ తీర్థంలో మునుగుతో దానికి అంటది కదా ఏమీను, ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీకాక నీకు ఇంకా 3 రకాలైనటువంటి జన్మలు జన్మించవలసి ఉంది. కానీ అలాంటి కర్మ చిన్న చిన్న పుణ్యాలతో పోయేది కాదు, అది వేరేగా పోవాలి. అందువలన నేనేం చేస్తానంటే, నేను పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి కూడా ఆచరిస్తూ ఉన్నటువంటి కార్తీక వ్రత మహత్యంలో సగం పుణ్యఫలాన్ని నీకోసం దారిపోస్తాను, తద్వారా నీవు తరించి ముక్తిని పొందు అని చెప్పి ఆయన ఏం చేశారు, ద్వాదశాక్షరి మంత్రయుక్తంగా, అంటే వాసుదేవ ద్వాదశాక్షరి ఉంది కదా దివ్య మంత్రం, ఆ మంత్రంతో తులసి జలాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్య ఫలాన్ని దారపోసాడనమాట. వెంటనే కలహకి ఆ ప్రేత శరీరం పోయింది. ఇంకా ఆ తర్వాత 3 జన్మలు ఎత్తవలసిన అవసరం లేకపోయింది. మంచి దివ్యమైనటువంటి శరీరం వచ్చేసింది. వెంటనే విష్ణుదూతలు వచ్చేసారనమాట విమానంతో. అక్కడ ఉన్నటువంటి ఆ విష్ణుదూతలు వచ్చి ఆవిడని విమానంలో తీసుకెళ్లారు. దాంట్లో సుశీల పుణ్యశీల అన్నటువంటి ద్వారపాలకులు కూడా ఉన్నారు. వాళ్ళతోటి చక్కగా తీసుకెళ్ళి ఈ కలహని లోపల కూర్చోబెట్టుకుని చక్కగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళడమే కాదు, వెంటనే ఈ బ్రాహ్మణుడు అందులో ఉన్నటువంటి విష్ణుగణాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఇలాగా నుంచున్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి సుశీల పుణ్యశీల అని ఇద్దరూ కూడా ఈ బ్రాహ్మణోత్తముని లేపి వెంటనే పొగుడుతారనమాట. ఓ విష్ణు భక్త, దీనులేని దయాబుద్ధి కలవాడవు, ధర్మవిధుడు, విష్ణు భక్తుడువు అయిన నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైనటువంటి కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వల్ల నీ 100 జన్మలలోని పాపాలు యావత్తు కూడా తుడిచిపెట్టుకుపోయాయి.
సర్వనాశనం అయిపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా కూడా నీ చేత చేయించబడినటువంటి స్నాన ఫలం వల్ల తొలగిపోయింది. అంటే ఏంటి, సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పోయాయి. విష్ణు జాగరణ ఫలంగా నీ కోసం విమానం కూడా తెచ్చాము. నీవు ఆమెకు అర్పించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని, తులసి పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతోంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వలన కలిగిన మనోవాంఛితం అంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడు అయినటువంటి నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాలు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు అంటూ ఇంకా చెప్తున్నారు విష్ణుదూతలు ఈ ధర్మదత్తునికి. ఓ ధర్మదత్త, వైకుంఠంలో నీ పుణ్యఫలాన్ని అనుభవించిన తర్వాత తిరిగి భూలోకంలో సూర్యవంశంలో దశరథుడు అనేటటువంటి మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ కూడా ఆ జన్మలోనూ కూడా నీకే భార్యలుగా పుడతారు. ఇప్పుడు ఈ కలహ ఉంది చూసావా, ఈ కలహ నీకు మూడో భార్యగా జన్మిస్తుంది. దివ్య కార్యార్థమై భూమి మీద అవతరించనున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడిగా జన్మిస్తాడు. ఓ ధాత్రి సురవరేణ్య, విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ కార్తీక వ్రతంలో సమానమైనటువంటి, ఈ కార్తీక వ్రతంతో సమానమైనటువంటి యజ్ఞయాగాదులు కానీ దాన తీర్థాలు కానీ లేవు అని చెప్పి తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీ చేత ఆచరించబడినది అయినటువంటి ఈ కార్తీక వ్రతంలోని, ఈ కార్తీక మహత్యంలోని కేవలము సగభాగము యొక్క పుణ్యానికే ఇంత ఈ స్త్రీ విష్ణులోకాన్ని, పుణ్యలోకాన్ని పొందుతూ ఉంది కదా. ఆమెను ఉద్ధరించాలన్న నీ సంకల్పం కూడా నెరవేరింది. కాబట్టి ఇంక నువ్వు దిగులు చెందకు అంటూ విష్ణుదూతలు ఈ ధర్మదత్తుడు అనేటటువంటి బ్రాహ్మణుడికి చెప్తూ ఉన్నారనమాట. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహత్యం నందలి 25వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.